Hello guys, welcome to our channel Ashwini vlogs. And ఈరోజు మా సాయన పెళ్ళి అవుతుంది. సో చూడండి ఎంత హడావిడి ఉంది, చాలా హడావిడి నడుస్తుంది. అక్కడ పడుకున్నారు, ఇక్కడ నుంచున్నారు, వీళ్ళు రగ్గుల కోసం కొట్లాడుతున్నారు.
అబద్ధాలు చెప్తూ
ఓకే, మీ పెళ్లి గురించి ఎలా ఫీల్ అవుతున్నావు? అండ్ మేము
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మిమ్మల్ని అందరినీ ఇంతమందిని ఒకటేసారి చూడగానే ఆ, మీరు కూడా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
చేస్తున్నాడు. సో మనం వేరే వాళ్ళని కనుక్కుందాం రండి. And will will talk. And this is Sai. చెప్పండి, మొన్ననే మీ అన్న పెళ్ళి అయింది, సో ఈ పెళ్లికి వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే అందరం కలిసినాం కాబట్టి. ఏ లే లే లే, లే.
రికార్డ్ అవుతుంది ఇది, చెప్పు.
ఏ వద్దు, అలా డిస్టర్బ్ చేస్తే చెప్తాము.
ఓ కొంచెం రండి రండి, కమాన్ కమాన్, will talk రండి. హాయ్ గైస్, వీళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళ అక్కలు అండ్ వాళ్ళ మమ్మీ అండ్ పెళ్లి కొడుకు వాళ్ళ అత్త. అండ్ will talk about, ఇప్పుడు మనం వాళ్ళ అక్కలు అడుగుకుందాం, అడుగుదాం పెద్ద కానీ. చెప్పండి, మీ తమ్ముని పెళ్లి ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఇంకా ఎంజాయ్ చేస్తున్నారా?
మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. ఇంక ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ధూమ్ ధామ్.
ఆ, ఇప్పుడు వచ్చినాక చెప్పండి అశ్విని గారు. యాక్చువల్లీ అశ్విని గారు యూట్యూబ్ ఛానల్ లో మనం ఇప్పుడు వ్లాగ్ చేస్తుంది. సో చెప్పండి అశ్విని గారు, ఎలా ఉంది?
నాకు కూడా హ్యాపీగానే ఉంది.
నన్ను కూడా హ్యాపీగానే ఉందంట. వాళ్ళ మమ్మీ అసలు నేను హెడ్. ఎట్లుంది సాయన్న పెళ్లి వల్ల?
నాకు కూడా హ్యాపీగానే ఉంది.
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి మేము. ఆ, కాకపోతే మాకు మొన్ననే ఒక పెళ్లి అయింది, సో మళ్ళీ ఇంకో పెళ్లి. నిజంగా మొన్న పెళ్లి అయింది, మళ్ళీ ఇంకో పెళ్లి. We don't care. ఆ ఇక్కడ రండి, ఇక్కడ రండి. వీళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళ పిన్నిలు, అమ్మమ్మలు. సో వీళ్ళని అడుగుదాం, సాయన్న పెళ్లి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
నెక్స్ట్
సేమ్.
వద్దాక చెప్పారు అయిపోయి.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
అక్క మీద ప్రేమ పోతుంది, పిల్లల మీద ప్రేమ వస్తుంది.
కాళ్ళ నొప్పులు ఎన్ని ఉన్నా కానీ తట్టుకుంటున్నాం.
అమ్మమ్మ తాత అని చెప్పు.
ఆ తాత అమ్మమ్మ. రండి గైస్, ఆన్ చేయి, ఆన్ చేయి. వీళ్ళు ఆ పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు. నా వీళ్ళని అడుగుదాం. అరిస్తే ఎట్లా ఫీల్ అవుతున్నా సాయన్న పెళ్లి వల్ల? లైక్
చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాం.
ఇంకా రీల్స్ కూడా బాగా చేస్తుంది, లైక్ కూడా బాగా వస్తుంది. కింద పోదాం. మనం మన మనకు చూసుకొని కానీ వస్తుంది ఎప్పుడైనా. ఎంజాయ్ చేసిన.
ఆ రండి రండి, ఇక్కడ ఇప్పుడే కష్టపడి వచ్చినారు. ఎవరంటే Bunty and Praveen. Here you go for talking. జరు బంటన్న, సాయన పెళ్లి వల్ల ఎలా ఫీల్ అవుతున్నావు? మా ఒక్కసారి మా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ కోసం.
మాకు చెప్పండి, మాకు మేము అడుగుతాం, మేము చెప్పండి.
అరే వీడియో రికార్డ్ చేయకరా ప్లీజ్.
టైం పాస్
నిజంగానా ఇది?
చెప్పు బంటన్న.
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అందుకే అర్ధరాత్రి పన్నెండు అయినా కానీ పన్నెండు అవుతున్నా కానీ తింటున్నాం.
నేను అడగక ముందు కూడా వస్తుంది మధ్యలో. ఆ నువ్వు ఏం కష్టపడ్డావు చెప్పు.
ఆ, నేను నేను చాలా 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 బాగా కష్టపడ్డా.
పొద్దు నుంచి బయటకు వెళ్ళినామని మాకు సమాచారం వచ్చింది. మీరు వెళ్ళి ఏం చేస్తారు బయట?
అంటే రోడ్డు మీద తిరిగినాం, సినిమాకి పోయినాం.
మీ తమ్ముని పెళ్లి, ఈయన పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు అండి, చూసుకోండి ఒకసారి.
అన్న అన్న అండి.
సారీ అన్న, సో జూమ్ చేసుకోండి ఫేస్ బాగా, మనకి తగులుతాడు బ్లాగ్స్ లో బాగా.
ఓకే,
చెప్పండి Bunty bro, how are you feeling about your?
ఏం లేదు, ఖాళీ ప్లేట్ ఖాళీ ఖాళీ ప్లేట్ పెట్టిర్రు ఇక్కడ.
బండి అన్న సిగ్గుపడుతుండు.
ఇదండి ఇంకా హా, ఇగో మా అక్క అండి.
పెద్దక్క రేపు ఉపవాసం అని ఈరోజే మ్యాగీ తింటున్నా.
ఈరోజు ఫాస్టింగ్, అందుకే మ్యాగీ తింటున్నా.
ఫస్ట్ సాయన పెళ్లి వాళ్ళు నీకు ఎట్లా అనిపిస్తుంది లక్ష్మి చెప్పు? ఎగ్జామ్స్ ఉన్నాయి ముందే, ఎట్లా ఫీల్ అవుతుంది?
ఏం అనిపిస్తలేదు, ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది అంతే.
వీని పెళ్ళి అయిపోయింది, నెక్స్ట్ నా పెళ్ళి అనుకుంటున్నాం.